దగ్గరలోని చిన్న దోర్నాల అనే ఊర్లో ఉన్నాం అన్నమాట. ఇది మా మామయ్య గారి ఊరు. మా మీద ఒక ప్లేస్ ఉంది. ఇక్కడ ఒక గుడి ఉందన్నమాట. చాలా బాగుంది. ఈ డెవలప్మెంట్ అదనమాట. ఇక్కడ
అనాది బ్రహ్మచారిణే నమః, కృష్ణ వచనదర్శకాయ నమః, సుత ఆత్మవిజయమునందు బంధించుకున్నాను.
Hello guys, welcome back to our channel. ఈరోజు మనం దోర్నాల దగ్గర ఉన్నాము. దోర్నాల దగ్గరలోని చిన్న దోర్నాల అనే ఊర్లో ఉన్నాం అనమాట. ఇది మా మామయ్య గారి ఊరు, మా మిస్సెస్ వాళ్ళ ఊరు. ఇది ఇక్కడ నుంచి ఊరు దగ్గర నుంచి మనం త్రీ కిలోమీటర్స్ లోపలికి వెళ్తే ఇక్కడ ఒక ప్లేస్ ఉంది. ఇక్కడ ఒక గుడి ఉందన్నమాట. చాలా బాగుంది. ఈ ఇక్కడ మనం అసలు ఎక్స్పెక్ట్ చేయమంట ఇంత పెద్ద ఇంత పెద్ద గుడి, ఇంత మంచి ప్లేస్ని మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ ఈ ప్లేస్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ భజనలు జరుగుతున్నాయి. అవన్నీ కూడా చాలా బాగా అనిపించినాయి. చాలా టైం స్పెండ్ చేసాము. మేము సిక్స్ ఓ క్లాక్కి వెళ్ళాము ఇక్కడికి. సిక్స్ ఓ క్లాక్ వెళ్ళి ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ దాకా ఇక్కడే ఉన్నాం అన్నమాట. ఈ ప్లేస్ మాత్రం చాలా బాగా నచ్చింది. సన్సెట్ అవుతుంది, సన్సెట్ అవుతుంది కరెక్ట్గా ఆ టైంకి మేము అక్కడికి వెళ్ళాం అన్నమాట. ఇంకా కొంచెం ముందెళ్ళుంటే ఇంకా వెలుగులో మన ఈ ప్లేస్ని బాగా వీడియో తీసేవాళ్ళం. ఆ రోజు అలా కుదిరిందనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. ఇక్కడ మా మిసెస్, నేను, మా జయంత్, విష్, సుమంత్ అందరం కలిసి వెళ్ళామన్నమాట. ఇంకా ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి వేరే గుళ్ళు, అవన్నీ కూడా ఇంకా చేస్తున్నారన్నమాట డెవలప్మెంట్ అదనమాట. ఇక్కడ మా వాడు కాళ్ళు కడుక్కోవడానికని అక్కడికి ముందు వాటర్ ట్యాంక్ ఉంటే అక్కడికి వెళ్ళాడు. మనం కూడా అక్కడికి వెళ్ళి కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్దాం రండి. అదిగోండి మా వాడు అక్కడ ట్యాప్ దగ్గర ఉన్నాడు. నేను నీళ్లు వేస్ట్ చేయొద్దని చెప్తున్నాను అనమాట. అంటే ఇక్కడ వాటర్ దూరంగా కదా, దూరమైన దగ్గరైనా వాటర్ వేస్ట్ చేయకూడదు కదా. వాడికి రెండు ట్యాప్లు ఉన్నాయి ఈ ట్యాంకీలో. ఏ ట్యాప్ తిప్పాలో అర్థం కాలేదు ఫస్ట్. తర్వాత మళ్ళీ ఈ ట్యాప్ తిప్పి వా కాలు కడుక్కొని మేము లోపలికి వెళ్ళాం అనమాట. లోపలికి వెళ్ళి చూద్దాం రండి ఇప్పుడు.
ఇటు మనం దోర్నాల వెళ్తామంట. మళ్ళీ ఇటు నుంచి మనం వచ్చింది ఈ రోడ్ నుంచి మనం ఇటు వచ్చామన్నమాట లోపలికి. ఈ లోపలికి వచ్చి మనం ఇక్కడ గుడిని చూడటానికి వచ్చామన్నమాట. ఇప్పుడు లోపలికి వెళ్దాం రండి. ఇక్కడ చాలా సేపు ఉన్నాను. సన్సెట్ చాలా బాగుంది, అందుకని అక్కడ చాలా టైం స్పెండ్ చేశాను నేను. ఇంక ఇప్పుడు లోపలికి వెళ్దాం రండి.
ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతాయ నమః, గణాధ్యక్షాయ నమః, పాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. లక్ష్మీరాశ సమయోగే తయావసాన సమస్య కర్పూర తేజస్సం అజ్ఞాన తిమిరాపహం దేవేంద్రం సయానం సఖ్యమప్రియ సంతస శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. పుష్పార్ఘ్యం సమర్పయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద గోవింద గోవింద.
అమ్మా, మీ పూజ మీదే, నా పూజ నాదే. గోవిందాయ నమోస్తుతే. ఓం శ్రీకృష్ణాయ నమో, ఓం కమలనాథాయ నమో, ఓం వాసుదేవాయ నమో, సనాతనాయ నమో, వాసుదేవాత్మజాయ నమో, ఓం పుణ్యాయ నమో, ఓం లీలామానుష విగ్రహాయ నమో, శ్రీవత్సకౌస్తుభధరాయ నమో, యశోదావత్సలాయ నమో, హరే నమో, ఓం చతుర్భాజాతస్రక్రాశి గదా శంఖాధ్యాయుధాయ నమో, ఓం దేవకీ నందనాయ నమో, ఓం శ్రీసాయ నమో, ఓం నందగోపప్రియాత్మజాయ నమో, యమునా వేగ సంహారిణే నమో, బలభద్ర ప్రియాంజాయ నమో, పోతనా జీవితహరాయ నమో, శకటాసుర భంజనాయ నమో, నందవ్రజ జనానందినే నమో, సచిదానంద విగ్రహాయ నమో, నవనీత విలిప్తాంగాయ నమో, నవనీత నటాయ నమో, అనఘాయ నమో, నవనీత నవాహారాయ నమో, ముచుకుంద ప్రసాదకాయ నమో, షోడశ శ్రీ సహస్రేశాయ నమో, దేవకీనందనాయ ఓం.
భక్త్రే నమో నారాయణ నారాయణాత్మకాయ నమో తుభ్యాం కృష్ణాంబరధరాయ నమో మాయినే నమో పరమపురుషాయ నమో వస్తికాసన చాణూర మల్ల యుద్ధ విశారదాయ నమో సంసార వైర్ణే నమో కంసారే నమో మురారే నమో నరకాంతకాయ నమో అనాది బ్రహ్మచారిణే నమో కృష్ణ వ్యసనదర్శకాయ నమో శిశుపాల నమో గోపాల మహోదభ్యాయ నమో కావ్య మాణిక్య రంజకాయ నమో శ్రీపదాంబుజాయ నమో కావ్య పరిమాణిక్య రంజిత శ్రీపదాంబుజాయ నమో దామోదరాయ నమో యజ్ఞభోక్త్రే నమో దానవైర వినాశనాయ నమో నారాయణాయ నమో పరబ్రహ్మణే నమో పన్నగాసన వాహనాయ నమో జలక్రీడా సమాసక్త గోపీ వస్త్రాపహారిణాయ నమో పుణ్యశ్లోకాయ నమో తీర్థపాదాయ నమో పురుషో దుర్ధరః సర్వశత్రుపితాంబరః ప్రగ్రహో నిగ్రహో వ్యగ్రో మేఘ సంగో గదాగ్రజ చతురాత్మ చతుర్బాహు చతుర్వ్యూహ చతుర్గతి సర్వసర్వలక్షణ అరౌద్ర కుండలీ చక్రీ విక్రమ యోగి శాసన సర్వాతీత సర్వ సరస్వతి సర్వగీత అక్రూర అక్రూర అక్రూరం ప్రక్రూరం దక్షో లక్ష్మణం విప్రతమో వేదభయ పుణ్య శ్రవణకీర్తన విప్ర జ్ఞాన సంగీన చానఘ. అర్జున, త్రిగుణములో సత్వగుణము నిర్మలమగునట్టు చేసి సుఖ జ్ఞానాది శాసుల చేత ఆత్మను దేహమందు బంధించుతున్నది. రజోరాగాత్మకం విద్ధి తృష్ణా సంగ సముద్భవం తన్నిబధ్నాతి కౌంతేయ కర్మ సంగేన దేహినాం. ఓ కౌంతేయ, రజోగుణము కోరికలందు అభిమానము అనురాగము పుట్టించి ఆత్మను బంధిస్తున్నది. ఓం శ్రీకృష్ణానందే జగద్గురు. ఓం కాయ నమః. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. ఓం ఓం హుం క్లీం జూం సహ జ్వాలయ జ్వాలయ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల ఐం హ్రీం క్లీం చాముండాయ
ఆ, తీసా ఇందాక.
ఇతి మంత్రః. నమస్తే యంత్రరూపిణ్యే నమస్తే మంత్రిణి నమస్తే నమహాదిని నమస్తే మహిషాదిని నమస్తే సుందరూపై చ నిశుంభాసురఘాతిని జాగృతి మహాదేవి జపం సిద్ధం కురుష్వ మే. ఐంకారీ సృష్టి రూపాయ హ్రీంకారీ ప్రతిపాలిక క్లీంకారీ కామరూపిణ్యే బీజరూపే నమోస్తుతే. చాముండా చండఘాతీ చ హేంకారీ వేదమయి విచ్చేత భైరవి నిత్యం నమస్తే మంత్రరూపిణి. ధ్యాం హ్రీం ధూం దుర్గతే భద్రి వాం క్లీం ఓం వాగీశ్వరి.
గురు శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః హంస సోహం అసకప్రే అసక్షమరవళి అసౌ సాక్షమరవళి సహం స్వరూప నిరూపణ హేతవే స్వగురవే శ్రీ ఆనంద భైరవి అంబ సమేత శ్రీ ఆనంద భైరవ.
దాంట్లో దాంట్లో పెట్టాను.
పక్కకి వాళ్ళకి అడ్డం లేకుండా కొబ్బరి చెక్కలు పక్కన పెట్టేయండి.
అక్కడ కింద కూడా స్వామి పెట్టండి.
చాలా బరువు ఉన్నట్టు.
జరగదు.
మొత్తం పార్ట్ పార్ట్ రౌండ్ వచ్చింది.
జరగదు.